అందరికీ నమస్కారం అండి. హోళికా దహనం అంటే హోలీ పండుగ ముందు రోజున మంటలు వేస్తారు కదా, అక్కడ హోళికా దహనం అనేది చేస్తారనమాట. ఆ రోజుని మీరు మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులని, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని నివారించుకోవటానికి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. ఆ రోజున మీరు ఎలా నివారించుకోవాలి, ఎలా నిర్మూలించుకోవాలి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తుల్ని, మీ బాడీలో ఉన్న ఏదైనా నెగిటివిటీస్ని అంటే ఇలా చేయాలన్నమాట. దానికి మీకు కావాల్సింది ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి తెచ్చుకోండి. సో మీరేం చేయాలి అంటే ఫస్ట్ ఎండు కొబ్బరిని తీసుకొని ఆ ఎండు కొబ్బరి లోపల నల్లని నువ్వులు కొద్దిగా వేయండి. దాంతోపాటు తెల్లని ఆవాలు లేదా ఎల్లో కలర్ ఆవాలు వస్తాయన్నమాట, ఆ ఆవాలు కొద్దిగా వేయండి. ఇంకా ఒక 5-6 లవంగాలు వేయండి. సో ఇవన్నీ వేసిన తర్వాత మీ ఇంట్లో దేవుని ముందర ఫస్ట్ పెట్టి దీపం అంటించండి. దీపం అంటించిన తర్వాత మంచి సుగంధ, మంచి స్మెల్ వచ్చే ధూపం అనేది వేయండి. బాగా పొగ రావాలి అన్నమాట, అలాంటి ధూపం వేయండి. వేసిన తర్వాత మీరు తయారు చేసి పెట్టుకున్న అదే ఎండు కొబ్బరిలో అవన్నీ వేసి పెట్టారు కదా, వాటిని ఇలా ముట్టుకొని మీ ఇంటెన్షన్ని చెప్పుకోవాలన్నమాట. నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ మరియు నా చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో నెగిటివ్ శక్తులు అవన్నిటినీ నిర్మూలించండి అని అలా మీ ఇంటెన్షన్ని చెప్పుకొని దాన్ని ముట్టిన తర్వాత మీరు ఒక మంత్ర తీసుకోండి. మీకు వచ్చిన మంత్రం ఏదైనా అది 108 టైమ్స్, లేకపోతే అన్నిసార్లు చదవలేకపోతే 11 టైమ్స్. ఏ మంత్రము రాకపోతే అట్లీస్ట్ ఓం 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 అనైనా మీరు 108 టైమ్స్ చెప్పుకున్న తర్వాత దాన్ని ఆ కొబ్బరి అదంతా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మీరు మీ చక్రాస్ ఉంటాయి కదా బాడీలో, ఎవరికైతే తెలియదు బాడీలో ఎక్కడెక్కడ చక్రాస్ ఉంటాయని, మీ తలపైన క్రౌన్ చక్ర అని ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ, ఆ తర్వాత విశుద్ధి చక్ర మీకు చూపిస్తాను మిగతావి. సో ఇక్కడ ఉన్నాయి కదా విశుద్ధి చక్ర, మళ్ళీ తర్వాత మీ హార్ట్ దగ్గర ఇది విశుద్ధి చక్ర, ఇది హార్ట్ చక్ర అన్నమాట. తర్వాత మీరు ఇంకా కిందికి వస్తే ఇక్కడ పొట్ట దగ్గర, తర్వాత పొట్ట కింద బొడ్డు అలా వస్తుంది కదా అక్కడ, ఆ తర్వాత మీకు మీ మర్మ అవయవాలు ఉంటాయి కదా, జెనైటల్స్ అంటారు అక్కడ. సో ఆ కొబ్బరిని అదంతా తీసుకొని ఇలా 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 అలా 7 చక్రాల దగ్గర దాన్ని టచ్ చేసిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైతే మంటలు వేస్తూ ఉంటారో, అంటే హోలికా దహనం చేస్తూ ఉంటారో అక్కడికి వెళ్ళి దాంట్లో మీరు మీ ఇంటెన్షన్ చెప్పుకుంటూ, అంటే మీలో ఉన్న నెగిటివిటీస్ కానీ, మీ చుట్టుపక్కల ఉన్న negative energies, నెగిటివ్ శక్తులు, ఇంకా ఎవరైనా మీకు నెగిటివ్ శక్తుల్ని పంపి ఉంటే అవి అన్నీ తొలగిపోవాలి అని ఇంటెన్షన్ చెప్పుకుంటూ మీరు దాన్ని ఆ మంటల్లో వేసివేయాలి అన్నమాట.
ఆ మంటల్లో వేసిన తర్వాత అది కాలి బూడిదైపోతుంది కదా. ఇలా చేయటం వల్ల ఆ ప్రొటెక్షన్ అనేది మీకు సంవత్సరం పొడవునా మీకు ఉంటుందన్నమాట. సో ఇలా తప్పక చేయండి. అందుకోసమే ముందే వీడియో చేసి పెడుతూ ఉన్నాను. ఇప్పుడే వెళ్ళి మీరు ఇంట్లో ఉంటాయి అవన్నీ, లేదంటే తెచ్చుకొని రాత్రి చేస్తారు. మీ ఇంటి దగ్గర ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడికి వెళ్ళి అది వేయండి. వేసే కంటే ముందు మీరు ఇంట్లో ఇవన్నీ చేయాలి అన్నమాట. ఇవి చేసి వెళ్ళి దాంట్లో వేయండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఏ నెగిటివ్ శక్తులు మీకు హామ్ చేయకోకుండా మీ సంవత్సరం అంతా ఎంతో సుఖంగా సాగిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఎవ్రీవన్. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే, బాయ్.